హలో గైస్, అందరికీ నమస్తే అండ్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ మహాశివరాత్రి రోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం. మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఆ మహాదేవుడు, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు చూసేద్దాం. మీకు కనుక నా వీడియో నచ్చుతుంది, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే ఈరోజు ఏ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకొని లైక్ చేసి చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ అలాగే అందరూ కమెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Please angels guide me. మా వ్యూయర్స్ కోసం ఈరోజు ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe. Three of wands, two of wands అండి. అండ్ ఇక్కడ queen of wands, four of pentacles, knight of swords, king of wands, four of cups, temperance ఉంది. Okay, and bottom of the deck వచ్చి నైట్ ఆఫ్ కప్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది, చెప్తాను. యూనివర్స్ గైడెన్స్ అనేది తీసుకుందాం, ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈరోజు మీకోసం? Universe guidance, unlikely, the situation will improve, it's up to you, peaceful resolution. Okay, bottom of the deck వచ్చి ఫర్గివ్నెస్ అండి.
ఎనర్జీస్ కూడా చూస్తాను. ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? Cornucopia, one more card universe, strategy. Okay okay అండి, వీటిని నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తా మాట్లాడతాను. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది యూనివర్స్? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? ఓకే, చాలామంది మీరు మీ ఫినాన్షియల్ మీద మీరు మేబీ ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ పర్సన్ అని, మేబీ ఫ్యామిలీ అని, ఇదంతా మెంటల్ టెన్షన్ మీ లైఫ్లో నుంచి మీరు ఏం చేసుకోవాలనుకుంటున్నారండి. మీరు ఏంటంటే అది ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారనమాట. మేబీ అక్కడ చాలా మంది మీరు ఎఫర్ట్స్ పెట్టి కానీ మీ ఎనర్జీ అంతా లో అయిపోయింది, ఇంకా భరించేంత శక్తి కూడా మీలో లేదనమాట. ఓకే, ప్రతి విషయంలో ప్రతి పర్సన్ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అని, రిలేషన్షిప్ అని, లేదా ఫ్రెండ్ సర్కిల్ అని, కొలీగ్స్ అని, కెరియర్ విషయం అలా ఇక్కడ చాలా మంది చూస్తారు కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ అని చెప్తున్నాను. ఓకేనా? సో మీరు చాలా మంది విసిగిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో వాటన్నిటిని మీరు మీ లైఫ్లో నుంచి ఏం చేసుకొని సో మీ లైఫ్లో మీరు ఉండాలనుకుంటున్నారు. ఇప్పటికీ మీరు చాలా మంది విసిగిపోయారు. ఓకే, సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, హీల్ అయిపోవాలి. ఈ బాధలన్నీ నా లైఫ్లో నుంచి నేను ఏం చేసుకోవాలనుకుంటున్నాను, నా వల్ల కాదు, నాకు ఎవ్వరు అవసరం లేదు, నాకు నేనే తోడు, నాకు నేనే ఉంటాను, ఎవరిని నమ్మకూడదు అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, మీ ఎనర్జీస్ అనేది ఈ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు. ఓకే, చాలా మంది మీరు హీల్ అయిపోతున్నారండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, యూనివర్స్ త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫై చేయండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఇక్కడ అతి తొందరలో మీ లైఫ్లో ఎవరు పర్సన్ కూడా ఎంటర్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది.
ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్? నాకైతే ఇక్కడ పాస్ట్ పర్సనే కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే ఈ పర్సన్ వైపు నుంచి మీ కాంటాక్ట్ అనేది రాబోతుంది. కానీ ఈ పర్సన్ ఏదో మీ వైపు నుంచి ఏదో క్లారిటీ కావాలనుకుంటున్నారంటే ఈ పర్సన్ తను మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు. వేరే పర్సన్ నమ్మి ఉంటే అక్కడి పర్సన్ డెఫినెట్లీ మోసపోయారు. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొక ఎనర్జీ ఏంటిదంటే మీ పర్సన్ మీతో రిలేషన్షిప్ ఏం చేసుకుని తను థర్డ్ పార్టీతో ఉన్నారు. థర్డ్ పార్టీతో తను చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే, ఇక్కడ చాలా మంది ఎనర్జీస్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకేనా, మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ చాలా మంది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదు. సో మీరు చాలా ప్రేమను ఇచ్చారు, కానీ తను తిరిగి కనీసం మీరు బాగున్నారా అనే ఆ చిన్న ఎనర్జీ కూడా మీకు ఇవ్వలేదన్నమాట తను. ఓకే, ప్రతి విషయంలో ఈ పర్సన్ తన అవసరం తీరగానే ఉండడము, తర్వాత తను మిమ్మల్ని కేర్ చేయకపోవడం అలాంటిది ఏదో జరిగింది కాబట్టి మీరు చాలా మంది హీల్ అయిపోతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ తను థర్డ్ పార్టీలో హ్యాపీగా ఉన్నారు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారంటే థర్డ్ పార్టీతో ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. తన లైఫ్ అనేది తను చాలా బిందాస్గా గడుపుతున్నారు. మీరు ఇక్కడ మీరు బాధపడుతున్నారు, మీరు ఏడుస్తున్నారు, మీరు కుమిలిపోతున్నారు. మీ పర్సన్ని ఎవరు దూరం చేయలేదండి, తనకు తను వెళ్ళిపోయారు. తనకి ఇక్కడ ఎంజాయ్మెంట్ కావాలి అండ్ ఇక్కడ అవసరాలు కావాలి పర్సన్కి. కానీ తను ఒక పర్సన్ దగ్గర తను కమిట్మెంట్ ఇచ్చేసి ఆ పర్సన్కి లైఫ్ ఇచ్చేసి సో హ్యాపీగా ఉండాలి అని అనుకునే పర్సన్ అయితే కాదు. అండ్ మీ పర్సన్ ఎవరన్నా చెప్తే కూడా ఈజీగా వారి మాటలు నమ్మేసే పర్సన్ అనమాట. మీరు 100 చెప్పినా మీ పర్సన్ మీ మాటలు వినరు. ప్రేమగా ఎవరైతే మాట్లాడతారో వారి మాటలు ఎక్కువగా వింటారు. కోపంగా ఎవరైతే మాట్లాడతారో అంటే తను బాగుపడాలి, మంచిగా ఉండాలి అని కోపంగా ఎవరైతే అన్నారో వారి పర్సన్కి చెడుగా కనిపిస్తారు. ప్రేమగా ఎవరైతే అంటే తను చెడిపోయినా సరే ప్రేమగా మాట్లాడితే చాలు పర్సన్ వారి మాటలు వినేస్తారనమాట. ప్రేమతో నువ్వు అక్కడ దూకిపో అంటే కూడా దూకేస్తారనమాట పర్సన్. ఓకే, అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారనమాట. సో ఇక్కడ 2 ఎనర్జీస్ అనేది రిఫ్లెక్ట్ అయిందండి. కొంతమందికి మీ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఈ పర్సన్ తను ఎక్కడైతే హ్యాపీగా లేరు, సో తను హీల్ అవ్వాలనుకుంటున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఏదో ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరిగినట్టుంది. సో కాబట్టి పర్సన్ హీల్ చేయగల పర్సన్ మీరే కాబట్టి పర్సన్ హీలింగ్ కోసం మీ దగ్గరికి రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకేనా? ఇక్కడ కొంతమందికి మీకు మీ పర్సన్కి మధ్యలో లీగల్ ఇష్యూ లాంటిది ఉండొచ్చు, లేదా ఒక మదర్ క్యాండిడేట్ పర్సన్ లాంటి పర్సన్ కంట్రోలింగ్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, 2 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్టున్నారండి. మీకు చాలా మందికి మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మేబీ నిన్న కూడా చాలా మంది వెయిట్ చేసి ఉంటారు.
ఓ బ్యూటిఫుల్ అండి. ఈరోజు ఎందుకు మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో తిరిగి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా బాధపడుతున్నారు కదా, మేబీ మహాశివుడు ఆ యూనివర్స్ మీ పర్సన్ మీ దగ్గర సెండ్ చేయబోతున్నారు. ఇక్కడ పర్సన్ తన లైఫ్లో తను ప్రాస్పెరిటీస్, అబండెన్స్ మిమ్మల్ని కోల్పోయిన తర్వాత తన లైఫ్ కోల్పోయారు పర్సన్. ఓకే, కాబట్టి పర్సన్ ఇక్కడ మీరు తన లైఫ్లో ఉంటే తనకు అన్ని విధాలుగా ఇక్కడ ఫ్రూట్ఫుల్ అనేది ఉంటుందన్నమాట తన లైఫ్. ఓకే, సో కాబట్టి పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. మేబీ అతి తొందరలోనే పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారు కూడా. సో కొంచెం వెయిట్ చేయండి మీరు. కాబట్టి రీడింగ్ని కూడా క్లెయిమ్ చేసుకోండి, ఓం నమః శివాయ అని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మ్యారేజ్ అవ్వలేదు అంటే మ్యారేజ్ జరగబోతుంది. పర్సన్ మీకు లైఫ్ టైం కమిట్మెంట్ కూడా ఇవ్వచ్చు కొంతమందికి. ఓకే, సో మీరు చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మేబీ ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ సక్సెస్ఫుల్గా మీతో రిలేషన్ తను ముందుకు తీసుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, కాంటాక్ట్ కూడా చేయాలి అనుకుంటున్నారు. పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్ వస్తారు కానీ మీరు దగ్గరికి రానివ్వడం లేదు. ఎందుకంటే మీరు ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మంది హర్ట్ అయ్యారు కాబట్టి తనని దూరం పెట్టాలి అని మీరు అనుకుంటున్నారండి. మీతో మళ్ళీ తను లైఫ్ కంటిన్యూ చేయాలి, ఎంజాయ్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి, బయటకు తీసుకెళ్ళాలి, మేబీ మ్యారేజ్ చేసుకోవడం కానీ ఎంగేజ్మెంట్ లాంటిది, పర్సన్ ఏదో కమిట్మెంట్ ఇవ్వాలని అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి దూరంగా వేరే సిటీ కానీ కంట్రీ కానీ అబ్రాడ్ కానీ అలా వెళ్ళిపోయి ఉంటే పర్సన్ మిమ్మల్ని తను గమనిస్తున్నారండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారా లేదా, ఈ పర్సన్ తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారు కానీ మీకు తెలియదు ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు అని మీకు తెలియదు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫై. ఓ ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు పర్సన్. చాలా మంది మీరు చాలా బర్డెన్ తీసుకున్నారండి మీరు. సో ఈ పర్సన్ మీకు వద్దనుకుంటున్నారు. తన విషయంలో మీరు చాలా రెస్పాన్సిబిలిటీస్ అనే బర్డెన్ తీసుకోవడం కానీ మీ మైండ్ అనేది పర్సన్ పూర్తిగా తినేసారని చెప్పొచ్చు. సో ఫీల్ అవ్వకండి, ఎందుకంటే తన ఇన్మెచ్యూరిటీ తనం అనేది మీరు భరించలేకపోయారనమాట. ఓకే, అయినా సరే పర్సన్ ఇక తను మంచిగా మారితే ఓకే అన్నట్టుగానే మీరు ఉన్నారు. సో పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. మీరు చాలా బర్డెన్ అనుకుంటున్నారు. మేబీ మీ లైఫ్ అనేది మీకు చాలా బర్డెన్ అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మీరు మీకు ఏడుపు కూడా వస్తుందన్నమాట అనుకోకుండానే. ఓకే, అంత పెయిన్ అనేది మీరు ఈ పర్సన్ విషయంలో తీసుకున్నారు కదా, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు పర్సన్. అండ్ ఈ పర్సన్ మీ ఎనర్జీ కూడా చేంజ్ అవుతుంది కదా, అది కూడా తనకి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అంటే ఆ ఎనర్జీ అంతా తనకి వెళ్తుంది. ఓకే, ఈ పర్సన్ చేంజ్ అవుతున్నారు చూడండి. ఇక్కడ మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్కి తెలుస్తుంది, ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో మీరు చేంజ్ అవుతున్నారు, అందరినీ దూరం పెడుతున్నారు, మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, ఇండిపెండెంట్గా ఉంటున్నారు, మీ ఫినాన్షియల్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారు. అది పర్సన్కి మీ ఎనర్జీ అనేది తనకి చేరుతుంది. సో ఈ పర్సన్ మేబీ తన మనసులో ఉన్న మాట ఈ పర్సన్ చెప్పాలి అనుకుంటున్నారండి. మేబీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ వేరే వారి గురించి పర్సన్ మిమ్మల్ని కూడా దూరం పెట్టి ఉంటారనమాట. మేబీ ఫ్యామిలీ అని, ఇక్కడ కిడ్ అని అలా కూడా ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్యలో కిడ్ కూడా ఉండొచ్చు కొంతమందికి. ఓకే, నెట్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. ఓ, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి పర్సన్. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ యాక్చువల్గా తను వేరే ఆప్షన్ చూస్ చేసుకుని వెళ్ళిపోయారు. తన లైఫ్లో తను వేరే ఆప్షన్స్ ఉండంగా ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం, మళ్ళీ పర్సన్ ఏంటిదంటే మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత ఈ పర్సన్ మళ్ళీ వారా మీరా అన్నట్టుగా పర్సన్ తను డెసిషన్ తీసుకోలేక పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసి తను తన లైఫ్ తను చూసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో పర్సన్ మళ్ళీ ఇక్కడ మిమ్మల్ని వేరే పర్సన్తో కూడా తను కంపారిజన్ కూడా చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. సో ఈ పర్సన్ మళ్ళీ ఎందుకో మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు. మేబీ ఇక్కడ తను చేసిన తప్పుకి మేబీ ప్రాయశ్చితం అనేది తను మేబీ అపాలజీ అడగడం కానీ, తప్పు చేశాను అని అడగడం కానీ కూడా జరగచ్చు, కొంతమందికి జరుగుతుంది కూడా. సో తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అయితే ఉన్నారండి. మేబీ థర్డ్ పార్టీ ఈ పర్సన్ ఫ్యామిలీ కూడా ఉంటారనమాట. తను మిమ్మల్ని వేరే పర్సన్తో అయితే కంపారిజన్ చేశారు. మీరు రైటా వారు రైటా అన్నట్టుగా ఈ పర్సన్ వేరే పర్సన్ని చూస్ చేసుకోవడం, అక్కడ ఎంజాయ్మెంట్ అని జల్సాలు కానీ అలా చేసి ఉంటారు పర్సన్. కానీ మళ్ళీ తనకి ఎందుకో మీరు గుర్తుకొస్తున్నారు, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీరు మూవ్ ఆన్ అవ్వలేదు కదా, సో తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, అది తనకు తెలుసు అనమాట. ఓకే, సో కాబట్టి పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారనమాట. 24/7 పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారనమాట. తను ఎలాంటి వర్క్లో ఉన్నా, ఏం చేస్తా ఉన్నా మీకు సంబంధించిన ఆలోచనలు ఏదైతే ఉంటుందో ఈ పర్సనే చాలా డిస్టర్బ్ చేస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మనసు అనేది తనకి క్షమించడం లేదనమాట. సో ఎప్పుడు తప్పు చేసిన వాడిలాగా అండ్ గిల్టీగా తనకు తను రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీరేంటికంటే ఇలాంటి పర్సన్ని చూస్ చేసుకున్నందుకు ఈ రోజు మీరు చాలా బాధలో ఉన్నారు అన్నట్టుగా మీరు బాధపడుతున్నారు. ఇలాంటి పర్సన్ని చూస్ చేసుకున్నాను కాబట్టే కదా ఇంత బాధపడుతున్నాను అని మీరు అనుకుంటున్నారు.
సో ఈ పర్సన్ ఇంత మంచి పర్సన్ని బాధ పెట్టాను సో అన్నట్టుగా తనకు రీగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. ఈ పర్సన్ దేని మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నారు. తను ఏదైతే తప్పు చేశారో, మేబీ బాధ పెట్టారో, సో అది తనకి పదే పదే గుర్తుకు రావడం జరుగుతుంది. ఓకేనా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ చేద్దాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ చేద్దాం. అపాలజీ అడగాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తను చేసిన తప్పుకు ఇక్కడ ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నారనమాట. మేబీ కొంతమంది ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవాలి, ఈ పర్సన్కి లైఫ్ ఇవ్వాలి అని కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో రావచ్చు. ఆ బర్డెన్ తను తీసుకోలేకపోతున్నారండి. తను ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో ఈ పర్సన్, తను నిద్రపోతున్నా అది కుదుటగా హ్యాపీ స్లీప్ అనేది ఉండడం లేదు. ఓకే, అండ్ తను తింటున్నా కూడా తను హ్యాపీగా తినలేకపోతున్నారనమాట. ప్రతి సిచ్యువేషన్లో పర్సన్కి తప్పు చేసావు, తప్పు చేసావు అని ఆ గిల్టీ ఫీలింగ్ అనేది తనని చాలా వెంటాడుతుంది. సో కాబట్టి పర్సన్ తను మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ అడగాలి. మేబీ మీ పర్సన్ చాలా లాంగ్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే తన వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు. పర్సన్ కాల్ చేసి చాలా ప్రేమగా మాట్లాడరు, సో నార్మల్గా మాట్లాడతారనమాట. ఓకేనా? అంటే తన మనసులో ఇక్కడ రీగ్రెట్ ఫీలింగ్ ఉంది కాబట్టి తను మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది జరుగుతుంది. ఓకేనా? ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చేద్దాం. వీళ్ళ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ చెప్పాను కదా, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. మీరు ప్రజెంట్ ఈ వీడియో చూడకముందు మీరు చాలా మంది బాధపడతా ఉండొచ్చు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? దాని తర్వాత ఏంటిదంటే పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, పర్సన్ మీకు కనిపించడం కానీ, తను మిమ్మల్ని చూడడం కానీ ఏదో జరగబోతుంది. ఓకేనా? సో మీరు మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకేనా? మీకు గుడ్ టైం అని చెప్పొచ్చు. సో ఇక్కడ మీరు చాలా మంది సాడ్గా ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు. సో ఆ బాధలన్నీ పటాపంచలు అయిపోతుంది అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి. మేబీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ హైరోఫెంట్ కార్డ్ వచ్చింది, ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. Maybe marriage cards. Okay, అంటే పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ రిలీజన్స్ అనేది డిఫరెంట్ ఉండడం కానీ కూడా జరగచ్చు, ఉండొచ్చు అనమాట మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, ఈ పర్సన్ ఒకవేళ క్యాస్ట్ డిఫరెంట్ అయి ఉంటే కూడా ఈ పర్సన్ ఇంట్లో వారికి ఒప్పించుకోవాలి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ మీతో న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని పర్సన్ చాలా గట్టిగా డిసైడ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. చాలా మందికి మీరు మీ పర్సన్ వైపు నుంచి 8 అవర్స్ లోపల ఆర్ 8 డేస్ లోపల కూడా కాంటాక్ట్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారండి. సో క్లైమ్ చేసుకోండి. ఓకేనా?
మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. ఓ బ్యూటిఫుల్ అండి. ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఇంటెన్షన్ తన నర నరాల్లో ఉంది. ఓకే, ఇక్కడ కర్కాటకం, వృచ్చిక, మీనరాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారికి డెఫినెట్లీ రీయూనియన్ జరగబోతుందండి. ఓకేనా? వృషభం, కన్యా రాశి వారికి నేను చెప్పలేను, బట్ ఇక్కడ కర్కాటకం, వృచ్చిక, మీనరాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, వీరికి రీయూనియన్ అయితే అవ్వబోతుంది. పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అండ్ మళ్ళీ పర్సన్ మీకు ఏదో కమిట్మెంట్ లాంటిది కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు. ఏ రిలేషన్ అయితే ఎండ్ అయిపోతుంది అని అనుకున్నారో ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి చెప్పలేదు కదా, అది వస్తారు. కానీ ఈ పర్సన్ ఏంటిదంటే కొంచెం టైం తీసుకుంటారు. మనీ మైండెడ్ పర్సన్, తను సేఫ్గా ఉన్నారా, తను హ్యాపీగా ఉన్నారా, తర్వాత వేరే వారికి పర్సన్ కమిట్మెంట్ లాంటిది ఇస్తారు. ఓకే, చాలా మంది మీ పర్సన్ వైపు నుంచి కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా అని కూడా మీరు చాలా మంది వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అయితే వస్తుందండి. సో కొంచెం వెయిట్ చేయండి, మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. కొంతమందికి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అవ్వడం లాంటిది జరగవచ్చు. ఎందుకంటే మీరు చాలా అందంగా ఉండి ఉంటే మేబీ మేల్ ఆర్ ఫీమేల్ అండి, మేలే ఉండాల్సిన అవసరం లేదు. సో పర్సన్ మీ అందానికి కానివ్వండి, మీ హ్యాండ్సమ్గా ఉంటే మీకు ఈ పర్సన్ ఫీదా అవ్వడం లాంటిది. సో పర్సన్ ఇక్కడ లవ్ గివ్ అనుకుంటే ఏం రారు. సో తను మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తీసుకుని మీ లైఫ్లో ఎంటర్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. చాలామంది నాకు మ్యారేజ్ ప్రపోజల్ అనేది రావడం లేదు, సో కుదరడం లేదు, మేబీ ప్రపోజల్ అనేది నిలబడడం లేదు, the situation will improve. So మీ లైఫ్లో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉంటుందో అదంతా ఇంప్రూవ్ అయిపోతుంది. It's up to you, మీ జీవితం మీ చేతిలోనే ఉంది. సో మీరు నా జీవితం చేజారిపోయింది, నా లైఫ్ ఇంతేనేమో, నా లైఫ్లో ఎప్పుడు కష్టాలేమో అనుకుని మీరు ఎప్పుడు బాధపడకండి. అతి తొందరలో మీ లైఫ్లో మంచి టైం అయితే రాబోతుంది. అండ్ ఇక్కడ పీస్ఫుల్ రెసొల్యూషన్, కామ్గా ఉండండి. కామ్గా ఉండి మీరు ఆలోచిస్తే అన్నిటికీ ఆన్సర్ అనేది మీకు దొరకబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఎనర్జీస్ అనేది మనీ ఫ్లో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ స్టేటస్ పర్పస్గా మేబీ మీ కెరియర్ కానివ్వండి, ఫ్యామిలీ పర్పస్గా ఇంకా మిమ్మల్ని ఇక మీదట నుంచి అందరూ గుర్తిస్తారు, ఆహా ఈ పర్సన్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఓకే, అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీ కెరియర్ పర్పస్గా కూడా మీరు మంచి గ్రోత్ అనేది సంపాదించుకుంటారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, సో క్లైమ్ చేసుకోండి. న్యూ పర్సన్ వస్తే మీ లైఫ్లో తను మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు, న్యూ పర్సన్ కూడా కావచ్చు, ప్రపోజల్ లాంటిది ఉంటుంది. మేబీ లవ్ ప్రపోజ్ చేయడం కానీ. అండ్ ఇక్కడ మ్యారేజ్ గురించి వెయిట్ చేసిన వారికి ఇక్కడ తన పేరెంట్స్ వాళ్ళందరినీ తీసుకుని పర్సన్ ఈ శివరాత్రి తర్వాత ఇంకా మంచి రోజులు వస్తాయి, సో మ్యారేజ్ అవ్వడం లేదు అనుకునే వారికి మ్యారేజ్ అవ్వబోతుంది, ఎంగేజ్మెంట్ లాంటిది జరగబోతుంది. సో ఇక్కడ 8 hours to 8 days లోపలే చాలా మందికి మంచి మంచి ప్రపోజల్ లాంటిది రాబోతున్నాయి. మీ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్లో పెట్టారంటే ఈ పర్సన్ కూడా మీకు కాంటాక్ట్ అనేది అవుతారు. ఓకేనా?
క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ అడుగుతున్నారు కదా, చేస్తానండి. అన్ని రాసుల వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈరోజు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్. మేషరాశి వారు ఏదో విషయంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ లోపల చాలామంది బాధపడతా ఉంటారనమాట ఈరోజు. అండ్ కొంతమంది రిగ్రెట్ ఫీలింగ్, సో ఏదో తప్పు చేసిన వారిలాగా బాధపడతా ఉంటారు మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అండ్ మీరు ఏదో యాక్షన్ లాంటిది ఏదో తీసుకుంటారండి, సో హ్యాపీగానే ఉంటారు. అండ్ మిథున్ రాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి మీరు మిథున్ రాశి వారు. అండ్ కర్కటక రాశి వారు the world అండి, మీకు రీయూనియన్ ఉంటుంది. అండ్ కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేయొచ్చు. అండ్ సింహరాశి వారు ఈ రోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. మేబీ ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడం కానీ, లేదా సిటీ నుంచి ఇంకొక సిటీకి వెళ్ళడం కానీ జరగచ్చు. అండ్ కన్యా రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు చాలా ధైర్యంగా ఉంటారండి ఈరోజు. అండ్ రీయూనియన్ కూడా ఉంటుంది. అన్ని విధాలుగా సమృద్ధి అనేది మీకు ఉండబోతుంది. అండ్ ధనుసు రాశి వారు మీరు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది. అండ్ మకర రాశి వారు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా గిఫ్ట్ లాంటిది ఆర్ మనీ కూడా రావచ్చు ఈరోజు. సో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీరు ఏదైనా గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి, రీయూనియన్ ఉంటుంది. అండ్ మీనరాశి వారు మీరు ఏదో విషయంగా స్టక్ అయిపోయారు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.